డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత వాగర్థావివ సంపృక్తూ వాగర్థ ప్రతిపత్తయ్యే జగత పితరవు అందే పార్వతీ పరమేశ్వరం జ్యోతిషాభిమానులకు నమస్కారం మాసఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ఈ ఆగస్టు మాసం అనేటువంటిదే మనకున్నటువంటి పన్నెండు మాసాలలో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టతనం ఒక వైవిధ్యమైనటువంటి వాతావరణాన్ని ఒక పండుగల వాతావరణాన్ని ఒక భక్తి ప్రపత్తులతో కూడినటువంటి పరిస్థితిని మనకు అందించేటువంటి మాసం ఆంగ్ల మాసాల్లో ఆగస్టు మాసం ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు ప్రారంభమవుతుంది అలాగే భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం ముగుస్తుంది ఈ ఆగస్టు మాసంలో మనకు శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారం మూడవ శుక్రవారం నాలుగవ శుక్రవారాలంటూ లక్ష్మీ అమ్మవారి పూజలు ముఖ్యంగా శుక్రవారం రోజు మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం లాంటి ప్రత్యేకమైనటువంటి పూజలు మన హైందవ స్త్రీలందరూ కూడా నిర్వహించుకునేటువంటి సాంప్రదాయం మనకుంది శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతంతో పాటు అనగా వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి లక్ష్మీ పూజలు విష్ణు పూజలతో పాటు శైవ సాంప్రదాయాన్ని అనుసరించి మంగళవారాలు శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళ గౌరీ వ్రతాలు ఈ మంగళ గౌరీ వ్రతాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టతను మన వాళ్ళు ఇవ్వడం జరిగింది సో శివకేశవ భేదం లేకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడా అనగా ఆగస్టు మాసం అంతా కూడా మనం అనేక పూజలు పండుగలు నిర్వహించుకుంటూ ఉంటాం ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలతో పాటు వరలక్ష్మి వ్రతంతో పాటు రాఖీ పండుగ ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం పేరుతో అన్నదములు అక్క జిల్లల యొక్క అనుబంధానికి ప్రతీకగా మనం ఈ రక్షాబంధనం రాఖీ పండుగను నిర్వహించుకుంటాం ఇక నాగపంచమి నాగదేవత ఆరాధనకు ప్రత్యేకమైనటువంటి రోజుగా నాగపంచమి వైష్ణవ సంప్రదాయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భూమికి వహించే శ్రీకృష్ణ పరమాత్మని జన్మదినం ఆయన శ్రీకృష్ణాష్టమి అనేటువంటి పండుగను కూడా మనం నిర్వర్తించుకుంటాం అలాగే ఆగస్టు మాసంలో ఈ తెలుగు పండుగలు ప్రారంభమయ్యేటువంటి సాంప్రదాయంలో తొలి తెలుగు పండుగ ముందు అగ్రతాంబూలం ఇచ్చేటువంటి గణపతి స్వామి పూజ అనగా వినాయక పండుగ కూడా మనకు ఈ ఆగస్టు మాసంలోనే వస్తుంది ఈ విధంగా ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలు వరలక్ష్మి వ్రతం రాఖీ పండుగ నాగుల పంచమి శ్రీ శ్రీకృష్ణాష్టమి వినాయక చవితి అనే అనేక పండుగలు పర్వదినాలు మనకు ఈ మాసంలో ఉన్నాయి ఇక గ్రహాల స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశించి ఆగస్టు నెల పూర్తిగా సింహరాశిలో ఉంటాడు కుజగ్రహము కన్యా ఈ ఆగస్టు మాసమంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తుంది బుధుడు కర్కాటక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచరిస్తాడు గురువు మిథును రాశిలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు శుక్రగ్రహం మాత్రం ఆగస్టు నెల ఇరవై ఇరవైవ తారీఖు వరకు మిథున రాశిలో ఆ తర్వాత ఇరవైవ తారీఖు తర్వాత కర్కాటక రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇంకా శని భగవానుడు యథావిధిగా మీనరాశిలోనే ఆయన సంచారం ఉంటుంది ఆగస్టు మాసంలో అలాగే కుంభరాశులో రాహువు సింహరాశులో కేతువు ఈ విధంగా గ్రహాలన్నీ వాటి వాటి స్థితిగతులను అనుసరించి ఈ ఆగస్టు మాసంలో ఈ విధంగా సంచరిస్తూ ఉన్నాయి ఇటువంటి పరిస్థితుల్లో ఈ పన్నెండు రాసులకి ఆగస్టు మాసంలో ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మకర రాశివారి యొక్క మాస ఫలితాలు ఈ మకర రాశివారికి ఆగస్టు మాసంలో మూడు గ్రహాలు సానుకూలంగా సంచరిస్తూ ముప్పై నుంచి నలభై శాతం శుభలితాలు అందిస్తున్నాయి మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మకర రాశివారికి సష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ ఆగస్టు నెలంతా సప్తమభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల వ్యాపారంలో గట్టి పోటీని ఎదుర్కొని మంచి అవకాశాలను చేజిక్కించుకుంటారు వ్యాపార అభివృద్ధి బాగుంది ఆర్థిక అభివృద్ధి బాగుంది ఆర్థికంగా బలం పుంజుకుంటారు కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు జీవిత భాగస్వామి సహకారం కానీ వ్యాపార భాగస్వామ్య సహకారం కానీ జన సహకారం కానీ మీకు సత్ఫలితాలను అందిస్తాయి చతుర్థ లాభాది పద్దినటువంటి కుజుడు ఈ నెలంతా భాగ్యములు కన్యా రాశిలో సంచరిస్తున్నాడు కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు భూములు కొనుగోలు చేస్తారు వాహనాలు కొనుగోలు చేస్తారు భూ లాభాలు వాహన లాభాలు అనుకూలంగా ఉన్నాయి రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలకు అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయిన శని భగవానుడు తృతీయములో మీనరాశిలో సంచరించడం వల్ల ఏళ్ళు నాటి శని ప్రభావం అయిపోయింది శని సహకారిగా ఉన్నాడు అధిక లాభాలను అందిస్తాడు మీ మాటకు విలువ పెరుగుతుంది జన సహకారం బాగా ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ మకర రాశి వారికి బుధుడు కుజుడు శని సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలు అందిస్తున్నారు అయితే అష్టమాధిపతిన సూర్య భగవానుడు ఈ నెల పదహారు వరకు సప్తమంలో ఆ తర్వాత అష్టమంలో సింహరాశులో సంచరించడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అధికారులతో అభిప్రాయ భేదాలు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టాలు తప్పవు తృతీయ వ్యయాధిపతినటువంటి గురువు సష్టమంలో మిథున రాశులో సంచరిస్తున్నాడు ఈ నెలంతా కొంతమంది పెద్దల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది అధిక ఖర్చులు విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూల ఫలితాలను అందుకుంటారు పంచమ దశమాధిపతి శుక్రుడు సష్టమములో అనగా ఆగస్టు ఇరవై వరకు మిథున రాశులు ఆ తర్వాత సప్తమములో కర్కాటక రాసులో సంచరించడం వల్ల ఆత్మీయులతో ఎడబాటు స్త్రీలతో మనస్పర్ధలు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీల వల్ల నష్టాలకు అవకాశం ఉంది ద్వితీయంలో కుంభరాశిలో రాహువు అష్టమంలో సింహరాశులు కేతువు కాళసర ప్రదోషం మీ ఆలోచనలు కలిసిరావు ఆశించిన పనులు సత్ఫలితాలని ఇవ్వవు నిరాశ అశాంతి వెంటాడుతుంది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మకర రాశి వారికి నుంచి బయటపడడానికి ద్వితీయ రాహువు నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నిర్వహించే కాలసర్ప పూజలను నిర్వర్తించుకోండి రాహుకేతు పూజలు నిర్వహించుకోండి తద్వారా మంచి ఫలితాలను అందుకుంటారు సష్టమములో శుక్ర సంచారం ఉంది మహాలక్ష్మీదేవి దర్శనం మహాలక్ష్మీదేవికి అర్చన కన్య కనకదార రిపీట్ శుక్ర శుక్రదోషం నుంచి బయటపడడానికి మహాలక్ష్మీదేవి దర్శనం శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవికి పూజ కనకదార స్తోత్ర పారాయణం అలసందల బొబ్బర్లు దానం చేయడం వల్ల సత్ఫలితాలను అందుకుంటారు సష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణ దక్షిణామూర్తి దర్శనం దక్షిణామూర్తి శ్లోకాలు శనగలు దానం చేయండి సప్తమ రవిదోషం నుంచి బయటపడడానికి నిత్య సూర్యారాధన సూర్య దర్శనం సూర్య నమస్కారం సూర్యాష్టక పారాయణం చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను ఈ మకర వారు ఆగస్టు మాసంలో అందుకుంటారు